హాయ్ అందరూ, ఎట్లున్నారు? సో చూడండి నా చేతిలో ఎన్ని డబ్బులు ఉన్నాయో. అందరికీ కావాల్సిన ఇవే కదా జీవితంలో, ఇవి లేనిది ఎవ్వరు గుర్తుపట్టరు. సో మీరు కూడా నన్ను గుర్తుపడతలేరు ఛానల్లో. నేను ఎన్ని వీడియోస్ చేసినా, ఎన్ని కామెడీ చేసినా గుర్తుపడతలేరు. సో పైసలతో వద్దామని ఇట్లా వచ్చిన. చూడండి నా దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయో. సో కంటెంట్ అనేది ఏంటంటే కొంచెము వేరువేరుగా మారుస్తున్నాను, చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇదిగోండి డబ్బులు, ఇవి కష్టపడితే వస్తాయి డబ్బులు, ఊరికే రావు. సో ఈ డబ్బులు నేను ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి అని అనుకుంటున్నారా? సో తమ్నేల్లో అట్లా రాసింది ఏంటి, ఇప్పుడేమో ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఊరికే డబ్బులు ఎట్లా వస్తాయండి కష్టపడకుండా? సో ఇవి దేనికో మీకు తెలిసే ఉండాలి. మేము కొత్త ఇల్లు కడుతున్నాం కదా, సో దానికి లోన్ అన్నమాట. ఇది లోన్లో మేము తీసుకొచ్చుకున్న డబ్బులు మేము కష్టపడి నెల నెల కట్టాలి కొన్ని సంవత్సరాలు. అవి కట్టే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది, కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. ఊరికే తమ్నేల్ చూసి చాలామంది అన్నీ ఇలా చేస్తూ ఉంటారు కదా. సో నేను ట్రై చేశాను, ఇలా ఉంటుంది. సో ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మా కొత్త ఇల్లు కడుతున్నాము. సో దాంట్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి మేము ఎలా కడుతున్నాము. మా సొంత ఇల్లు, మాకు ఎవరు సపోర్ట్ లేదు. సో నేను మా భర్త ఇద్దరం తప్ప మాకెవరు సపోర్ట్ లేదు కాబట్టి సో మేమిద్దరం ఇద్దరికి సపోర్ట్ చేసుకుంటూ కష్టపడుకుంటూ, తను కష్టపడుతూ ఇల్లు కడుతున్నాడు. సో ఆ డబ్బులకి మేము మళ్ళీ ఈ బ్యాంక్కి పే చేయాలి. సో ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినాయి అన్నమాట, బ్యాంకు నుంచి. సో దేవుడు మాతోటి ఉన్నాడు, అంతేనండి. Have a good day, bye. Like, share, subscribe. Have a good day. Bye.